Hi hello welcome to Anuugha collections. నేను ఇప్పుడు ప్యూర్ హ్యాండ్లూమ్ కంచిపట్టు శారీస్ చూపిస్తానండి. ఇది వచ్చేసి కలర్ చాలా బాగుందండి. బిగ్ బార్డర్ వచ్చింది. శారీ మొత్తం గోల్డ్ బుట్ట అండ్ సిల్వర్ బుట్టతో మీనాకారి బుట్ట వచ్చిందండి. ఆల్ ఓవర్ శారీ మొత్తం బుట్ట వచ్చింది. Gold and silver two colour బుట్ట వచ్చిందండి. గ్రాండ్గా వచ్చింది. పళ్ళు కనిపిస్తుందా? చాలా గ్రాండ్ పళ్ళు ఉందండి. ఇది బ్లౌజ్ ఇలా టూ సైడ్స్ బార్డర్తో బ్లౌజ్ వచ్చింది. చాలా గ్రాండ్గా ఉందండి. పార్టీ వేర్ శారీస్ అన్ని. లైట్ లావెండర్ కలర్కి రెడ్ కలర్ బార్డర్ వచ్చింది. శారీ మొత్తం స్ట్రైప్స్ ఉన్నాయండి. స్ట్రైప్స్ ఉన్నాయి. శారీ మొత్తం స్ట్రైప్స్ విత్ బుటాతో ఉంది. గోల్డ్ అండ్ సిల్వర్ బుటాతో ఉంది. గ్రాండ్ పళ్ళు వచ్చింది. బ్రోకెట్ పళ్ళు అండి. చాలా గ్రాండ్గా ఉంది పళ్ళు. బ్లౌజ్ కూడా స్ట్రైప్స్ వచ్చిందండి. బ్లౌజ్ కూడా స్ట్రైప్స్ విత్ గోల్డ్.